ధనిక దేశం అంటే ఏంటి? ఒక దేశాన్ని ధనిక దేశం అని ఎప్పుడు అంటాం? దేశంలో ఉన్న వాళ్ళంతా ధనవంతులు అయినప్పుడు. మరి అట్లయితే అమెరికా ధనిక దేశం అంటాం కదా. అమెరికాలో కూడా పేదోళ్ళు ఉన్నారు, ఇల్లు లేక రోడ్డు పక్కన టెంట్లు వేసుకొని పడుకునే వాళ్ళు, కార్లలో పడుకునే వాళ్ళు, బిచ్చగాళ్ళు కూడా ఉన్నారు, అక్కడ అడుక్కు తినే వాళ్ళు కూడా ఉన్నారు. మరి అమెరికా ధనిక దేశం కదా, పేద దేశమా? ఇప్పుడు ఈ ముచ్చట ఎందుకు చెప్తున్నా అంటే, నిన్న మన రాహుల్ గాంధీ ట్రంప్ మన భారతదేశ ఆర్థిక వ్యవస్థ చచ్చిపోయిందంటే దాన్ని సమర్థిస్తున్నాడు. అందరికీ తెలుసు ఈ విషయం, మీరు ఎందుకు అడుగుతున్నారు? ఈ విషయం ప్రపంచమంతా తెలుసు అంట. ప్రపంచంలో నాలుగో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఎదుగుతున్న మన దేశంలో ఆర్థిక వ్యవస్థ చచ్చిపోయింది అంటున్నాడు. సరే, ఈయన మూర్ఖపు మాటలు మనకు తెలిసినాయి. ఈయనకు తోడు ఇంకొంతమంది కూడా ఇట్లా సపోర్ట్ చేసే వాళ్ళు ఉన్నారు. ఫర్ ఎగ్జాంపుల్, మన తెలుగు రాష్ట్రాల్లో ఒక ప్రొఫెసర్ నాగేశ్వర్ అని ఒక మేధావి ఉన్నాడు. ఆయన వీడియోలు చూడండి, నెలకు ఒకటి కన్నా ఎక్కువ వీడియోలు చేస్తాడు కంపల్సరీ. 2014 నుంచి చేస్తున్నాడు. ఒక 100 వీడియోలు దొరుకుతాయి మీకు. ఆర్థిక పరిస్థితి సర్వనాశనం అయిపోయిందా, రిసెషన్ వస్తుందా, ఆ ఆటోమొబైల్ రంగం అయిపోయినట్టేనా, ఇట్లాంటి టైటిల్స్తో ఆయన వీడియోలు చేస్తూ ఉంటాడు. ఇలా టార్గెట్ ఏం లేదు, దేశం మీద రూమర్స్ క్రియేట్ చేసి పెట్టుబడులు రాకుండా చేద్దామనే వీళ్ళ ప్రయత్నం తప్ప వేరే ఏమి కాదు. రాహుల్ గాంధీ కావచ్చు, ఆయన చెంచా గ్యాంగ్ కావచ్చు, ఇట్లాంటి పద్ధతిలోనే ఉంటారు వాళ్ళు. ధనిక దేశం మీనింగ్ ఏంటి? ఆ దేశము ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించగలుగుతుందా లేదా, మన infrastructure మెరుగ్గా ఉందా లేదా, విద్య వైద్యం మెరుగ్గా ఉందా లేదా, ఈ వీటిల్లో డెవలప్మెంట్ ఉంటుంది. కానీ దేశంలో ఉన్న వాళ్ళంతా ధనవంతులు అయిపోతారా? ధనవంతులు కావాలంటే ఎవడు వాడు కష్టపడాలి. నేను కష్టపడను, ప్రభుత్వ బిచ్చ పథకాలతో బతుకుతా అంటే బతుకు. మరి మన దేశంలో ఎట్లన్నా ఫ్రీ రేషన్ బియ్యం ఇవ్వబట్టే రకరకాల పేర్లతోని బిచ్చ పథకాలు కూడా ఉండబట్టి వాటితో బతకొచ్చు. నువ్వు ధనవంతుడు కావాలంటే నువ్వు కష్టపడాలి, కష్టపడి పని చేసి ధనవంతుడు. ఆ పని చేసే అవకాశం దేశంలో ఉందా లేదా అన్నది ఇంపార్టెంట్. ధనిక దేశం అయితే ఇలాంటి అవకాశం, ఉద్యోగ ఉపాధి అవకాశాలు పెరుగుతాయి. అంతేగాని అందరు ధనవంతులు కారు.